Eroje adivaram, Somavati amavasya kante mundhu roju. ఈ రోజున కేవలం 2 నిమ్మకాయలతో ఈ విధంగా చేసి చూడండి. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తి ప్రభావం ఖచ్చితంగా తక్షణం తొలగిపోతుంది. ఈరోజు చాలా శక్తివంతమైనటువంటిది. ఈరోజు సాయంకాలం లోపు ఈ చిన్న పనిని చెయ్యండి. అలానే కొన్ని చిన్న చిన్న పరిహారాలు ఈరోజు చేయడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి, నకారాత్మక శక్తి ఏదైతే మిమ్మల్ని కష్టాల పాలు చేస్తుందో ఆ దుష్టశక్తి ప్రభావం వెంటనే తొలగిపోతుంది. నిమ్మకాయ ఎంత శక్తివంతమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. నిమ్మకాయ అంటే కాళీమాతలకు చాలా ఇష్టమైనటువంటిది. దుర్గామాతకి, ఇలా శక్తిమాతలకి చాలా ఇష్టం ఈ నిమ్మకాయ అంటే. ఎంతటి దుష్టశక్తినైనా తరిమి కొట్టగల గొప్ప శక్తిని కలిగి ఉన్నటువంటి దుర్గామాతకి ఎంతో ఇష్టమైనటువంటిది నిమ్మకాయ. ఈరోజు నిమ్మకాయతో ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి ప్రభావాలు కావచ్చు, నరదృష్టి, నకారాత్మక శక్తితో పాటు చేతబడితో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారికి కూడా చాలా మంచి పరిష్కారం లభిస్తుంది. చాలామందికి amavasya రోజు కానీ amavasya ముందు కానీ దుష్ట శక్తి ప్రభావం ఉన్నప్పుడు వారి మనసు ఒకలా ఉండదు, వారి శరీరం దేనికి అనుకూలించదు, ఏ పని చెయ్యకుండా చాలా లేజీగా ఎన్నో అవస్థలతో ఉంటారు. అంటే వారి శరీరంలో అనేక రకాల మార్పులు వస్తూ ఉంటాయి. దుష్ప్రభావాల వల్ల వారు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండలేరు. ముఖ్యంగా ఈ amavasya ముందు రోజున చాలా బాధలు పడుతూ ఉంటారు. అలాంటి వారి దుష్టశక్తి ప్రభావంతో అనుభవించే కష్టాలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. నిమ్మకాయకి అంతటి శక్తి ఉంది. దుష్టశక్తి ప్రభావం కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, ప్రతికూల శక్తులు మీ ఇంట్లో ఉండి ఆర్థిక ఇబ్బందులను తెచ్చిపెట్టవచ్చు. ఎంత డబ్బు సంపాదించినా చేతిలో రూపాయి మిగలకపోవటం, ఇంట్లో ఎప్పుడూ ప్రశాంతతగా ఉండకపోవటం, ఎన్ని కష్టాలు పడి ఎంతో సంపాదించి కూడా పెట్టుకున్న ధనం కూడా మన అవసరాలకు సరిపోకపోవటం వంటి ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మన ఇంట్లో దుష్టశక్తి ప్రభావం ఉంది అని తెలుసుకోవడం ఎలా అంటే, మన ఇంట్లో అనవసరంగా గొడవలు రావటం కానీ, చిన్న గొడవ పెద్దదిగా కావటం కానీ, లేదా వంటగదిలో ఎవరూ లేకపోయినా ఇంట్లో వంటగదిలో ఉన్నటువంటి గిన్నెలు వాటంతట అవే శబ్దం చేస్తూ వాటంతట అవే కింద పడుతూ ఉన్నట్టు అయితే గనక మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ బాగా ఉంది, అంటే దుష్టశక్తి ప్రభావం ఉంది, జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంది అని గమనించుకోవాలి. అలానే పూజ చేసే సమయం పదే పదే మీ చేతిలో నుండి పసుపు కుంకుమ జారి కింద పడిపోతూ ఉంటే గనక మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి అలానే నకారాత్మక శక్తి చాలా బలంగా ఉంది అని గమనించుకోవాలి. ఇలాంటి సంకేతాలు గనక మీకు కనిపిస్తే వెంటనే ఈరోజు ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ప్రారంభించండి. నిమ్మకాయలో ఉండే పులుపు వస్తువు అంటే జ్యేష్ఠాదేవికి చాలా ఇష్టం.
ఈ నిమ్మకాయతో పరిహారం చేస్తే గనుక మీ ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి తక్షణం వెళ్ళిపోతుంది. ముఖ్యంగా adivaram అంటే amavasya kante mundhu roju. ఈరోజు రాత్రి ఉప్పు తీసుకోండి. ఒక మట్టి బౌల్లో కానీ లేదా గాజు బౌల్లో కానీ ఉప్పుని తీసుకొని అందులో ఒక నిమ్మ చెక్కను పెట్టండి. అంటే నిమ్మకాయ నుండి సగానికి కట్ చేసిన ఒక నిమ్మ చెక్కను పెట్టండి. అలా పెట్టి ఆ ఉప్పుని మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఉంచండి. ఇలా రాత్రంతా అలానే వదిలేయండి. అంటే adivaram రాత్రంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు సోమవతి amavasya సోమవారం రోజున ఆ ఉప్పు బౌల్ని తీసుకొని వెళ్ళి సాయంకాలాన ఎవరు చూడని, ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో వేసి రండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి ఖచ్చితంగా బయటికి వెళ్ళిపోతుంది. నరదృష్టి, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు, ఇలాంటి చెడు గాలులు అన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఈరోజు దుర్గామాతకి ఇష్టమైనటువంటి నిమ్మకాయతో ఏ రకమైనటువంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మీ ఇంట్లో సకల దరిద్ర బాధలు, జన్మ జన్మాల పాపాలు పట్టి పీడిస్తూ మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నట్టు అయితే ఈ amavasya ప్రభావంతో ఎవరైతే ఆరోగ్యం బాలేక బాధపడుతూ ఉంటారో అలాంటి వారు కూడా ఈ పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా మీ యొక్క సమస్య నుండి విముక్తి పొందగలుగుతారు. చెప్పుకోలేని కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, అనవసరమైన గొడవలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని సమస్యలు, ప్రతి పనిలో ఓటమి, ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి సంపూర్ణ విజయంతో మీరు ముందుకు సాగుతారు. ఈ పరిహారం ఈరోజు తప్పకుండా చెయ్యండి. ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పటికీ వస్తుందో రాదో కూడా తెలీదు. కాబట్టి కేవలం ఈ పరిహారం కోసమని 1 లేదా 2 నిమ్మకాయలను తీసుకుంటే సరిపోతుంది. మరి పరిహారంలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక సకల శక్తులు కలిగి ఉన్న ఈ నిమ్మకాయతో adivaram ఏం పరిహారం చేస్తే ఇంట్లో ఉన్న daridram, ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా adivaram రోజుకి నిమ్మకాయకి ఎంతో శక్తులు కలిగి ఉంటాయి. adivaram రోజున నిమ్మకాయలో ఉండే శక్తులు ఇంకా ఎక్కువగా పెరుగుతాయి. ఎందుకంటే adivaram అంటే శక్తి దేవతలకి, గ్రామ దేవతలకి చాలా ఇష్టం అయినటువంటి రోజు. అంటే పోలేరమ్మ, పెద్దమ్మ, పోచమ్మ, మైసమ్మ, దుర్గామాత ఇలాంటి వాళ్ళకి adivaram చాలా ఇష్టమైన ప్రత్యేకమైన రోజు. గ్రామ దేవతలు ఎవరికైనా సరే ఇవి అంటే చాలా ఇష్టం, అంటే నిమ్మకాయలంటే. అదేవిధంగా దిష్టి దోషాలు ఉన్నవారు ఈ రోజున గుప్పెడు ఉప్పు, ఒక మిరపకాయ, ఒక నిమ్మకాయను తీసుకొని ఎడమ చేయిలో పట్టుకొని దిష్టిని తీసుకుంటే గనుక ఖచ్చితంగా మీ యొక్క దిష్టి దోషాలు తొలగిపోతాయి. ఇది ఇంట్లో ఉన్న పెద్దవారికి, చిన్నవారికి కూడా తీయవచ్చు. అలానే ఈరోజు నిమ్మకాయలతో దీపాన్ని మీరు దుర్గామాత గుడిలో కానీ దుర్గామాత ఫోటో ముందు కానీ వెలిగించండి. దుర్గామాత ముందు తప్ప లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ సరస్వతీదేవి ఫోటో ముందు కానీ వెలిగించకూడదు. దుర్గామాతకి నిమ్మకాయలు అంటే చాలా ఇష్టం. నిమ్మకాయలతో చేసే పరిహారాలు అన్నా ఇష్టం. కాబట్టి దుర్గామాత ఫోటో ముందు లేదా దుర్గామాత గుడిలో కానీ వెలిగించండి. నిమ్మకాయలతో దీపాలను చేసి, అంటే నిమ్మ చెక్కలు ఉంటాయి కదా, వాటితో దీప కుందులులా తయారు చేసి అందులో ఆవాల నూనె కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అమ్మవారు ఎంతో మురిసిపోతారు. కేవలం దుర్గామాత ముందు అనే కాకుండా గ్రామ దేవత కానీ, పొలిమేర దేవత కానీ, మైసమ్మ కానీ, పోచమ్మ కానీ ఇలాంటి దేవతల ముందు, శక్తి దేవతలు అంటాం కదా, అలాంటి శక్తి దేవతల ముందు ఈ నిమ్మకాయ దీపాన్ని వెలిగించి చూడండి. మీ జీవితంలో చాలా ఉన్నత స్థితికి వెళ్తారు. చాలా బాగా సంపాదించగలుగుతారు. మీరు ఊహించలేని అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఎప్పుడూ కూడా మీ ఇంట్లో కానీ ఒంట్లో కానీ daridram, నెగటివ్ ఎనర్జీ అనే ప్రస్తావనే ఉండదు. మరి మీ జాతకంలో ఉండే దోషాలు కూడా పోతాయి. ఇక జాతకంలో ఎలాంటి దోషాలు లేనప్పుడు మనకు ఎప్పుడు రాజయోగమే ఉంటుంది. అంతేకాకుండా మనం మట్టి పట్టినా బంగారంగా మారుతూ ఉంటుంది. కాబట్టి ఈ పరిహారాన్ని ఈరోజు సాయంకాలం లోపు ఎవరైతే చేస్తారో వారు భరించలేని కష్టాల నుండి బయటపడతారు. ఎంతో శక్తివంతమైన ఈ adivaram amavasya kante mundhu roju, ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ నిమ్మకాయ దీపాన్ని దుర్గామాత ఫోటో ముందు కానీ, విగ్రహం ముందు కానీ, దుర్గామాత గుడిలో కానీ వెలిగించి చూడండి. చాలా మంచి ఫలితాన్ని పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.